ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో పోలి స్వర్గం కథ గురించి చెప్దాం అనుకుంటున్నా అండి. కార్తీక మాసం అయిపోయి వస్తుంది కదండి. ఈ కార్తీక మాసం చివరి రాగానే గుర్తుకొచ్చే కథ పోలి స్వర్గం అన్నమాట. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనక ఉన్న కథ ఏంటి, దాన్ని తలుచుకుంటే సాగే ఆచారం ఏంటి, అట్టి ఆసక్తికరమైన జవాబులన్నీ కూడా ఈ వీడియోలో మీకు చివరి వరకు చూస్తే అర్థమవుతుందన్నమాట. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కదండి ఇది. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించవలసిన అవసరాన్ని సూచించే కథ అన్నమాట ఇది. ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదండి. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారనమాట. వారందరిలో ఒక చిన్న కోడలి పేరు పోలి అన్నమాట. చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా ఆవిడకి మహా ఇష్టం అనమాట. కానీ ఆ ఇష్టాన్ని ఆమె అత్తగారి కంటికింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారికి నమ్మకం అనమాట. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగా రాగా కార్తీక మాసం అంతా కూడా చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళని తీసుకుని నదికి వెళ్ళేదనమాట. అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలి వెలిగించుకొని వచ్చేదనమాట. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరి నదీ స్నానానికి వెళ్ళేవాళ్ళు అనమాట. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసే ప్రయత్నాలు ఏమీ సాగలేదన్నమాట. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో పత్తిని చేసి పోలి దానికి కవ్వానికి ఉన్న మజ్జిగ చేసే కవ్వం ఉంటుంది కదండి, ఆ కవ్వానికి ఉన్న వెన్న రాసి దీపం వెలిగించేదనమాట. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించి పెట్టేదనమాట. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించి పోలి చివరికి అమావాస్య రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరిందనమాట. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఏం చేసిందంటే ఎప్పటిలాగే ఇంటి పనులు చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించిందనమాట. ఎన్ని అవంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలు దేవదూతలకి ముచ్చటేసిందనమాట.
వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడు ఇంటికి చేరుకున్న అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారనమాట. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. అంటే ఆశ్చర్యపడిపోయారనమాట. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుని ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకుని వేలాడి వేలాడే ప్రయత్నం చేసి ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గం చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారనమాట. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని పోల్చుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దుప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారనమాట. ఈ నగర జీవితంలో మన దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కదండి. కాబట్టి టబ్బుల్లోనూ ఈ దీపాలను వదిలే ఆచారం రూపాంతరం చెందిందనమాట. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారనమాట. కార్తీక మాస కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలి వెలిగించకపోయినా కూడా ఈ రోజున ముప్పై ఒత్తులు వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెప్తారనమాట. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయంపాకాన్ని కానీ దానం చేస్తుంటారనమాట. తెలుగువారి ఇంట ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారనమాట. అందుకని చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా మన్నాడు వచ్చే పౌర్ణమి రోజు పాడ్యమి రోజున వెలిగించుకుంటారనమాట. ఇది పోలీ స్వర్గ వివరం అనమాట. కార్తీక మాస దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట అనమాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుందని చెప్పడంలో ఈ కథలోని అంతర్యం అనమా అంతర్యంగా తోస్తుందనమాట. భగవంతుని కొలుచుకోవటానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తుందన్నమాట ఈ కథ. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుందన్నమాట ఈ కథ కూడా. ఈ హెచ్చరిస్తుంది ఈ కథలో తెలుస్తుందన్నమాట. అత్తాకోడల మధ్య సఖ్యత ఉండాలని నీతిని బోధిస్తుందన్నమాట. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇళ్లలోనూ ఇంట్లోనూ పోలీస్ స్వర్గం కథ వినిపిస్తూ వినిపిస్తూనే ఉంటుందన్నమాట. సర్వే జన సుఖినో భవంతు.